హాయ్ అండి, welcome to Sweeties World. ఈరోజు మనము చాలా టేస్టీగా చాలా ఈజీగా అప్పటికప్పుడు నోటికి కమ్మగా ఉండే టమోటా పచ్చడిని చేసుకుందామండి. ఇందుకోసం నేను బాగా పండిన టమోటాలను ఒక కాలు కిలో వరకు తీసుకొని బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ బాగా పండిన టమోటాల వలన పచ్చడికి కలర్ మంచిగా వస్తుందండి. పచ్చడిని చూడగానే మంచి టెంప్టింగ్ ఫీల్ ఉంటుంది. మనకి టైం లేనప్పుడు టెన్ మినిట్స్లో చాలా టేస్టీగా చాలా ఈజీగా ఈ పచ్చడిని చేసుకోవచ్చండి. ఇది రైస్లేకి టిఫిన్స్లేకి కూడా చాలా బాగుంటుందండి. దీన్ని పిల్లలు చాలా ఇష్టంగా కడుపు నిండుగా తింటారు. ఇలా కట్ చేసుకున్నటువంటి మొత్తం టమోటాలన్నింటినీ ఒక బాండలీ తీసుకొని ఆ బాండలీని స్టవ్ మీద పెట్టి ఈ టమోటాల ముక్కలన్నింటినీ ఆ బాండలీలోకి వేసేసుకోవాలండి. మనకు దీనికి తగిన కారం అంటే పిల్లలకి అందుకంటే కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. కాకపోతే ఇందులో ఈ పచ్చడి మంచి కొంచెం టేస్టీగా రావాలంటే రెండు ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలండి. అది ఒక గుప్పడు పచ్చి కరివేపాకు, ఒక రెండు టీ స్పూన్లమైన జీలకర్ర, దాంతోపాటు కొంచెం పసుపు యాడ్ చేసి ఒకసారి కలిపి మూత పెట్టి చిన్న మంట మీద మగ్గనిస్తున్నానండి. దీనికి మనం వాటర్ని ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే టమోటాల్లోనే వాటర్ ఉంటుంది కదా. ఆ వాటర్ అంతా పోయేంత వరకు బాగా టమోటాల్ని మగ్గనిచ్చి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టేసుకోవడమేనండి. ఇప్పుడు మనకు ఒక బాండ్లీ తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఇంగువ పోపు దినుసులు యాడ్ చేసుకొని ఇందులోకి వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని పోపు పెట్టేసుకున్నామంటే ఆ పోపు బాగా వేగిన తర్వాత ఈ టమోటా పచ్చడిని కూడా అందులోకి యాడ్ చేసుకోవడమేనండి. ఇది చాలా టేస్టీగా చాలా ఈజీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఈ పచ్చడిని చేసుకొని తింటారండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you very much for watching this video.